జనర్ బ మీద ఎంపీడీఓ ఎంపీడీఓ చాంబర్ కాళివీడు మండల ఎంపీడీఓ మీద నిన్న మధ్యాహ్నం ఒంటి గంటకి దాడి చేశారు దాడి చేసిన వ్యక్తి గతంలో నిన్న గతంలో ఈయన ఏపీ స్టేట్ లా ప్రాసిక్యూషన్ ఆఫీసర్గా పనిచేసిన వ్యక్తి లా తెలిసిన వ్యక్తి వీళ్ళ అమ్మగారు మండల అధ్యక్షులు మండల ప్రజాపరిషత్ ఆఫీస్లో ఆవిడ ఆవిడకి మరిచే పర్మిషన్ ఉంది సో నేను ఎంపీడీఓ దగ్గరికి వచ్చి మాకు తాళాలు కావాల రూమ్ కంటే ఎంపీడీఓ జవహర్ బాబు గారు అని చెప్పారు అది ఎవరైతే డెసిగ్నేటెడ్ వ్యక్తి ఉన్నారో వారికేస్తున్నారు కదా వాడి కుటుంబ సభ్యులకి ఇవ్వమంటే ఆయన్ని ఆయనతో పాటు దాదాపు పదకొండు మంది పదిహేను మంది దాకా అనుచరులు వచ్చి మీద దాడి చేశారు ఆయన ఇది నాకు నిన్న ఈవినింగ్ ఒక ఏడు గంటలకు తెలుస్తుంది ఏడు గంటలకు తెలిసినప్పుడు నేను వెంటనే ఉన్న నన్ను అడిగిందని ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చేయండి ఇలా కఠినంగా అంటే నేను చెప్పాను ఇది దాదాపు ఆరు వందల నలభై పైచిలకు మండలాలు మనవి ఎంపీడీ అంటే నథింగ్ బట్ ఆయన మండలికి అని కలెక్టర్ స్థాయి వ్యక్తి అలాంటి మండలానికి సంబంధించి మొత్తం ఆయన ఇన్ఛార్జ్ డెవలప్మెంటల్ ఆఫీసర్ అలాంటి వ్యక్తి మీద Roommate -hmm. mm -hmm. mm -hmm. ముందుగా జవహర్ బాబు గారు జోహర్ బాబు గారు ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అని వైద్యం వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదని దాని గురించి మాట్లాడడం అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి ఎందుకు పరామర్శించవడానికి ఎందుకు అనుకున్నామంటే ఇది ఒక్కరి మీద జరగల రాష్ట్ర యంత్రాంగం మీద దాడిగా చూస్తున్నాను దీన్ని వైసీపీ నాయకులకి వైసీపీ నాయకులకి పదకొండు సీట్లు ప్రజలు పరిమితం చేసినా కానీ ఇంకా అహంకారం ఈ అహంకారం తగ్గే వరకు మీరు ఇష్టానికి మాట్లాడిన అహంకారంతో కొట్టుకొని మీరు ఈ పరిస్థితికి వచ్చారు ఇది వ్యక్తి మీదే కాదు గత కాలువీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంట ఎప్పుడు ఏ స్లోకి నివాళు మీకు తెలియదు అక్కడ ஜெல்லா சுதர்சன் ரெடி கார